గుట్టలు పర్వతాలు ఉన్న చోట అయోమయంగా వర్షాలు కురుస్తాయి. వర్షాలు కురిసి పర్వతాలు కూలిపోతాయి, పెద్ద పెద్ద భవనాలు కూలిపోతాయి. అందుకాబట్టి పల్లెటూరు కూడా పట్టణాలన్నీ కూడా జలమయమవుతాయి. అవి కూడా భూమిలో తానే తానే దిగిపోతాయి. అదేవిధంగా అగ్ని ప్రమాదం, విశేషంగా అగ్ని ప్రమాదం తనకు తాను కులమని, పంథమని, పంగడమని, పార్టీ అని మనిషి తనలో తాను చిన్న విషయానికి పెద్దగా చేసుకొని బాంబుల వర్షాలు కురుస్తాయి. ఇవి తనకు తానే మీరు మేమని వేసుకొని జనం మడిసిపోతారు, జీవజంతువు మడిసిపోతుంది, పక్షి ప్రాణులు మడిసిపోతాయి, జ ఆ జలములో ఉన్న జీవజంతువులు మడిసిపోతాయి. ఇలాగా ఇవి కొన్ని కూడా మీ కళ్ళతోనే మీరు చూడొచ్చు. ఇంకా కొన్ని మీరు పోయిన పిదప చూసేటి ఉంటాయి. కనుక వాళ్ళు ముందుకు వచ్చేవారు ఆయుష్ ప్రమాణం ముప్పై సంవత్సరాలు. ఆ ముప్పై సంవత్సరాలనే అన్నీ గడుపుకొని పోవలసి వస్తుంది. అందుకని ఇది దేవుడు రాసిన రాత కూడా తుడుచుకోవచ్చు. కానీ మహాపురుషులు, ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానులు, యోగిలు, కాలపురుషులు, సర్వజ్ఞానులు రచించినది కూడా దేవుడు కూడా మార్చలేడు. ఇది ప్రకృతి గుణధర్మం. ఇది ఈ ప్ర ప్రకృతికి మార్చేటటువంటి రాసినటువంటిది కాలపురుషులు, ఇది ఆత్మజ్ఞానులు, కాల భవిష్యత్తు రాసినటువంటి అనుభవ జ్ఞానం అది. ఇది అలాంటి ఒక ఆత్మ సైన్స్. అలాంటి ఆత్మ సైన్స్కు దేవుడు కూడా ఏం చేయలేడు. దేవుడు కూడా సంటి పాపని అయి ఎట్లా చెప్తే అట్లా వింటానటువంటి మహాశక్తి అది. అందుకు కాబట్టి ఇది ఎలాంటి ఒక రహస్యాలు ముందు ముందుకు కష్టంగా మారుతుంది. ఇది ఏడు ఆమెడకు ఒక్క ఊరు. ఆ ఏడు ఆమెడకు ఒక్క ఊరు. ఆ ఒక్క ఏడు ఆ ఒక్క ఊర్లలో ఒక్క దొడ్డి అంటే ఒక ఇల్లు పెద్ద. అసుంటి ఒక్క ఇళ్ళలో ఒక్క మనిషి మిగులుతాడు. అసుంటి దానిలో ఒక్క మనిషి, ఒక్క జ్యోతి మిగులుతుంది, ఒక్క దీపం దీపం. అందుకు ఆ విధంగా పన్నెండు ఆమెడకొక్క జ్యోతి మిగులుతుంది అంటే ఒక మనిషి ఉంటాడన్నమాట. అలాంటి ప్రవర్తనలు ఈ విధంగా ఈ యొక్క యమధర్మరాజుకు పని ఎక్క హెచ్చుగా ఉండును. అందుకు కాబట్టి ఇది వాస్తవికంగా బ్రహ్మకు పని తగ్గిపోతుంది, సృష్టించే ఒక ధర్మం తగ్గుతుంది. యమధర్మరాజుకు పని విశాలంగా రాత్రి పగలు పెరిగిపోతుంది. అందుకు కాబట్టి కూర్చున్నోళ్ళు కూర్చున్నట్ట, నిలబడ్డోళ్ళు నిలబడ్డట్ట, పోయేటోళ్ళు పోయినట్టు, మాట్లాడుతున్నోళ్ళు మాట్లాడుతున్నట్టే మడిచిపోయే కాలం దగ్గరకు వచ్చింది. పెద్దలని తల్లి అని, తండ్రి అని, గురువని, దైవమని తలుచుకునే ఒక్క టైమే లేదు. అన్నీ కూడా ఇచ్చినటువంటి భగవంతునికి భగవంతా అనేటటువంటి తలుచుకునే టైం లేదు. ఈ మానవులు మడిచిపోయే కాలం, దాంతోపాటు పశు ప్రాణులు కూడా, మూగ జంతువులు కూడా మడిసిపోయే కాలం. అలాంటి ఒక నిదర్శనం. అలాగనే మనిషి ఒక కలుషితమైనటువంటి జలతత్వమే కాక ఆ వాస్తవమైన జలతత్వం పల్లెటూర్లలో ఇంకా కొన్ని కొన్ని తాగే నీరు దొరుకుతుంది. అది కూడా ఇంకా కొన్ని రోజుల్లో పల్లెటూరులో కూడా దొరకదు. అలాగ నీరు కూడా ఫిల్టర్ చేసుకుని తాగేది, కొనుక్కునేది. ఏడ నీరు దొరకకుండా గుమ్మడికాయలో నీరు దొరకును అనేటటువంటి నిదర్శనం చెప్పినటువంటిది. అది ఎట్లనో గుమ్మడికాయ అని, ఎట్లనో గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ అంటే గుమ్మడికాయ కాదు, ఇప్పుడు తాగేటటువంటి గుమ్మడికాయ తాగే గుమ్మడికాయలాగానే ఆందెంకాయలాగానే ఉండేటటువంటి బాటిల్స్ అవియే గుమ్మడికాయ ఆనే దొరుకుతాయి. అట్లనే ముందు ముందు తీసుకునే శ్వాస, తినే అన్నం, కష్టపడి తన శరీరంలో ఉండేటటువంటి రక్తాన్ని కుస్తీపడి శ్రమ చేసి బురదలో కష్టపడే రైతు కష్టపడితే అన్నం ఇచ్చేటటువంటి కష్టపడితే రాజుల నుండి నిరుపేదల దాకా వాస్తవికంగా అన్నం దొరుకుతుంది. అన్నదాత కష్టపడేవాడు రైతు పని చేస్తే అట్లా అదే విధంగా అన్నం ఒకటి దొరకడమే, అది కూడా కలుషితమైపోతుంది, దాని వలన మడిసిపోతాం. ఆ విధంగానే ముందు ముందు నీ ఈ జలతత్వంలో కూడా కలుషితమైపోతుంది, దాని వలన మడిచిపోతాం. దాని తర్వాత అన్నం దొరికినాక కూడా అన్ని కలుషితమై దాని వలన మడిచిపోతారు. జీవజంతువే కాక మనిషే కాక అన్నీ కూడా పక్షి ప్రాణి. తర్వాత గాలిని కూడా కలుషితమైపోతుంది, దాని వల్ల దాని వలన కూడా మడిసిపోతారు. కనుక గాలి కూడా కొనుక్కునే కాలం వస్తుంది, గాలి కూడా కొనుక్కునే కాలం వస్తుంది. అది కూడా గాలి కొనుక్కొని తన వీపు వెనక వేసుకొని ముక్కుకు ఆక్సిజన్ పెట్టుకొని తిరిగే కాలం వస్తుంది మనిషి మనిషి ముందు ముందు. అలాంటి ఒక చూసేవారు మీరు చూడొచ్చు, అది కూడా. గాలి కొనుక్కునేది కూడా మీరు చూడొచ్చు, అది కూడా వస్తుంది. అందుకు కాబట్టి అప్పుడు మానవులు బతికేది బహు కష్టం. ఇలాంటి ఒక తత్వం మనిషికి ఉంటాయి రెండు కాళ్ళు కాబట్టి, అలాగనే ఇంకొక కాళ్ళు మనిషికి అవసరం. ఏమది కాలంటే రెండు కాళ్ళు ఉండి కూడా మనిషి నడవలేకపోతుండు. ఎట్లా అంటే మనిషికి ఇంకొక కాలు ఈ రెండు కాళ్ళతో నడవడానికి కష్టమని సైకిల్ అని, అటు గుర్రమని, ఎద్దని ఉండి పిదప మనిషి ఎడ్లు బండి అని, పిదప కార్ అని, తర్వాత సైకిల్ మోటార్ అని, పిదప ముందుకు బస్ అని, ఇది కూడా సరిపోక పైనుండి హెలికాప్టర్ అని, తర్వాత మనిషికి హౌజాజ్ అని, పిదప ర్యాకెట్ అని. ఈ విధంగా మనిషి యొక్క మనసు బహువేగంగా. అదేవిధంగా ఇవి ఎన్ని ఉన్నా ఇంకొకటి కాళ్ళు ఉండాలంటే అది ఏమి కాళ్ళంటే భగవంతుడు అనేటటువంటి రెండు ఒక్క చేతలో కట్టె ఉన్నట్టు ఆయన ఉంటే దీనిలకెళ్ళి పారేటటువంటి శక్తి ఇది ఒక్కటే ఒకటి మనిషికి ఈ భగవంతుని లోకంలో, భగవంతుని సృష్టిలో నిలబడి సత్యయుగం కోసం అలాంటి ఎత్తులో అలాంటి మనుషులు మిగలగలుగుతాయి. అలాంటి ఒక బీజముకు నిలబెట్టుకుంటాడు భగవంతుడు ఆయన రాజ్యముల, ఆయన ఒక దైవీ రాజ్యం, ఆయన సృష్టిలా. అలాగా ఒక్క చేనల్లో విత్తనం పెట్టి పంట పండియాలంటే చేన హదజేసి ఎంత శుద్ధంగా ఉంచుకొని అలాంటి విత్తనమును భూమిలో వేసి ఎట్లా సందర్భం బట్టి మృగం తక్షణమే రేపు మృగం మృగశిర కార్తె ఎట్లా వస్తుంది, ఆ తర్వాత భూమి చల్లబడుతుంది. ఆ విత్తు వేసి ఆ భూతత్వంలో వేసినప్పుడు ఆ భూదేవి ఆ ఒక్క సూర్యదేవుని కోరితే సూర్యదేవుడు గంగా, ఆ గంగా అటువంటిది పైకి ఆవిరి చేస్తే మేఘాలు అది భూమిని తాను మొరబెట్టినప్పుడు అలాంటి ఒక్క జలతత్వం భూమికి అడిగితే ఆ భూతత్వం అడుగుతుంటే అది దానిలోన లీనమై పునీతమై పాడి పంటను ఇచ్చి మానవులకు జీవజంతులకు అన్నిటికీ ఆ ఒక రాజుల నుండి నిరుపేదల దాకా అందించేట.